రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదరగొట్టింది. అహ్మదాబాద్ వేదికగా ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ తొమ్మిది వికెట్ల తేడాతో విజయ డంకా మోగించింది. Will Jack's Ajay మెరుపు శతకం సాధించాడు. అతడికి తోడుగా విరాట్ కోహ్లి విధ్వంసం సృష్టించాడు. డబుల్ హ్యాట్రిక్ ఓటముల తర్వాత గెలుపు బాట పట్టిన బెంగళూరుకు వరుసగా ఇది రెండో విజయం. మొదట బ్యాటింగ్ చేసిన Gujarat Titans నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్లకు రెండు వందల పరుగులు చేసింది. Sai Sudharsan, షారూఖ్ ఖాన్ అర్ధ శతకాలు సాధించారు. ఆర్సీబీ బౌలర్లలో స్వప్నిల్, మ్యాక్స్వెల్, సిరాజ్ తలో వికెట్ తీశారు. అనంతరం ఛేదనలో బెంగళూరు ఒక్క వికెట్ కోల్పోయి పదహారు ఓవర్లలో విజయం సాధించింది. బెంగళూరు చేజింగ్ సాఫీగా సాగింది. ఆదిలో డుప్లెసిస్ అవుట్ అయినప్పటికీ జాక్స్తో కలిసి కోహ్లీ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. స్పిన్లో కోహ్లీ సిక్సర్లతో హోరెత్తించాడు. దీంతో ఆర్సీబీ పవర్ ప్లేలో అరవై మూడు పరుగులు సాధించింది. తొలుత కుదురుకోవడానికి సమయం తీసుకున్న జాక్స్ కూడా గేరు మార్చడంతో బెంగళూరు పది ఓవర్లలో తొంభై ఎనిమిది ఒకటితో మెరుగైన స్థితిలో నిలిచింది. ఈ క్రమంలో కోహ్లీ అర్ధశతకం సాధించాడు. అయితే విరామ సమయానికి ఆర్సీబీ విజయానికి నలభై రెండు బంతుల్లో అరవై ఏడు పరుగులు అవసరమయ్యాయి. అప్పటికి జాక్స్ ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఏడు పరుగులే చేశాడు. కానీ బ్రేక్ అనంతరం విశ్వరూపం చూపించాడు. బౌలర్లపై విరుచుకుపడుతూ సిక్సర్ల వర్షం కురిపించాడు. ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ అందుకున్న అతడు నలభై ఒక బంతుల్లోనే సెంచరీ బాదాడు. ఆర్సీబీ గెలుపుకు ఒక్క పరుగు అవసరమవ్వగా సిక్సర్ సాధించి మూడంకెల స్కోర్ను అందుకున్నాడు.